కీర్తనాకారుడు చెప్తున్నటువంటి మాట ఏంటి అంటే, వారి సొంత బలాన్ని బట్టి కాదు వారు జయాన్ని పొందుకున్నది, వారి సొంత ఆలోచనల బట్టి కాదు వారు విజయాన్ని సంపాదించుకున్నది. భక్తుడు చెప్తున్నటువంటి మాట, నీ కటాక్షము, నీవు వారిని కటాక్షించితివి గనుక, నీవు వారిని కరుణించితివి గనుక, నీ కృప చూపించావు గనుక, నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి, మనకు విజయాన్ని కలుగు చేస్తూ ఉన్నది. ఆయన యొక్క కటాక్షము మన మీద నిలిచి ఉండునుగాక, ఆయన కృప మన మీద నిలిచి ఉండునుగాక, ఆయన ఆశీర్వాదము మన మీద నిలిచి ఉండునుగాక. ఆయన కటాక్షము అనేటువంటిది, ఆయన కరుణ అనేటువంటిది, ఆయన కృప అనేటువంటిది ఎవరి మీద నిలిచి ఉంటుంది అంటే బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. చూడండి, సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. సత్పురుషునికి యెహోవా కటాక్షము చూపును.